రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రాజు. గత 2 సంవత్సరాల నుంచి మనం అగ్రో80 అనే ప్రోడక్ట్ను వరి పంటలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండల్ ఇంద్రనగర్ గ్రామానికి చెందిన బత్తిని వెంకటేశం అనే రైతుకు మనం అగ్రో80 ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం తన చేను కాడనే ఉన్నాము. ఒకసారి తను ఫస్ట్ రౌండ్లో వాడాడు. వాడుట్లా ఏంటంటే నార్మల్గా వేసినప్పుడు వేసిన నార వేసినట్టే ఉందన్న, ఇప్పుడు కొద్దిగా బాగుంది, మళ్ళీ రెండోసారి వేయాలని చెప్పాడు. అసలు ఈ అగ్రో80 అంటే ఏంటి, ఇది దేనికి ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. దగ్గరగా ఈ అగ్రో80 అనే ప్రోడక్ట్ ఇదే. ఈ ప్రోడక్ట్ దేనికి పనిచేస్తుందంటే మనం సౌడు నేలలు ఉన్నా కానీ లేకుంటే వరి పంటలో చాలామంది అంటుంటారు, మాకు అది వరి పంటలో కొందరు గంట అంటారు, కొందరు పిలకలు అంటారు. అది ఏ విధంగా అనుకున్నా కానీ పర్లేదు. కాకుంటే ఏంటంటే వరి పంటలో అధిక పిలకలు రావడానికి ఇది ఉపయోగించడం జరుగుతుంది. ఇది మోతాదు ఎట్లా అంటే ఇది లీటర్ ప్యాకింగ్లో ఉంటుంది. 1 లీటర్ వచ్చేసి 4 ఎకరాలకు వస్తుంది. అంటే ఎకరానికి పావు లీటర్ వరకు కలిపి చల్లుకోవాలి. ఇది యూరియా, డిఏపి, పొటాష్, 20-20 ఎలాంటి మందులోనైనా కలిపి చల్లుకోవచ్చు. ఇది ఎప్పుడు చల్లుకోవాలనేది ఉంటే మనం నార్మల్గా నాటు వేసే విధానం 2 రకాలు ఉంటుంది. వరి విత్తనాలు వెదజల్లే పద్ధతి మరియు మండగట్టి ఆ మండేను నాటు వేసే పద్ధతి. ఇలా వెదజల్లే పద్ధతి అయ్యేది ఉండేది ఉంటే మనం వెదజల్లిన 10 రోజుల నుంచి వెళ్ళి 60 రోజుల వరకు ఎప్పుడైనా చల్లుకోవచ్చు. అంటే మనం ముందుగాలే చల్లుకునేది ఉంటే బాగా రిజల్ట్ ఉంటుంది. లేదు ఒకవేళ మనం మండగట్టి నాటేసే విధానం అయ్యేది ఉంటే నాటేసే రోజు మనం డిఏపితో కలిపి చల్లుకోవాలి. అదేవిధంగా రెండో దాపా ఎరువుల్లో 20-20 మరియు యూరియా అందులో కూడా ఎకరానికి పావు లీటర్ పోసుకొని కలిపి చల్లుకున్నట్లు అయ్యేది ఉండేది ఉంటే కొన్ని ప్రాంతాల్లో 10 పిలకలు వస్తాయి, కొన్ని ప్రాంతాల్లో 15 పిలకలు వస్తాయి, కొన్ని ప్రాంతాల్లో 20 పిలకలు వస్తాయి. అలాంటి పిలకలను ఇది ఎక్కువ రావడానికి ఉపయోగపడుతుంది. బయటి మార్కెట్లో చూసుకున్నట్లు అయ్యేది ఉంటే ఇదే అగ్రో80 అనే ప్రోడక్టు 1000 నుంచి 1200, 1300 వరకు తీసుకుంటారు. కాకుంటే మన RR TV మరియు రైతు మనగడ అనే సంస్థ ద్వారా ఇది కేవలం 600కి అందించడం జరుగుతుంది. వేరే దూర ప్రాంతం వాళ్ళు అంటే నేను ఉన్నటువంటి కరీంనగర్, పెద్దపల్లి, హనుమకొండ, పరకాల ఈ ఏరియానే కాకుండా వేరే వేరే జిల్లాలైనా కానీ మరియు ఆంధ్రప్రదేశ్లో వేరే జిల్లాలైనా కానీ వాళ్ళకు కూడా అందించడం జరుగుతుంది. ఆర్టీసీ కార్గో ద్వారా, డిటిడిసి మరియు ప్రొఫెషనల్ కొరియర్ ద్వారా కూడా పంపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గ్రహించగలరు.
వరి పంటలో అధిక పిలకలు సాధించాలంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ అగ్రో80 ఉపయోగించాలని కోరుకుంటున్నాను. ఇది కావాల్సిన రైతులు ఇక్కడ ఇవ్వబడిన నెంబర్కు ఫోన్ చేసి బుక్ చేయించుకోండి. ఒకవేళ దీని గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మన రైతు మనగడ వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్లో జాయిన్ చేసి మీకు ఒక ఈ ప్రోడక్ట్ అనే కాకుండా వేరే వేరే ప్రోడక్ట్ల గురించి మరియు మీ పంటలకు వచ్చే సమస్యల గురించి అందులో మీరు ఒక ఫోటో కానీ చిన్న ఒక 5-10 సెకండ్ల పాటు ఒక వీడియో తీసి కానీ అందులో పంపించారంటే మీ పంటకు ఏ సమస్య ఉంది, ఏ మందులు కొట్టాలనేది కూడా చెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు.